జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్మయ. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న అందులో భాగంగా ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. బాల్యా ప్రవాసి క్రూరాత్మ శూర పింగళ లోచన పరాధారారతోమాని నిష్ఠూర స్వజనే భవేత్ సాహస ప్రాప్త లక్ష్మీకో జనన్యామాపి దుష్టిధి ధూర్త చోరక ఆంభి వృచ్చికే జాయతే నర అనేది మానసాగరిలో వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలకు సంబంధించిన శ్లోకం. వృశ్చిక రాశి యందు జన్మించిన వారు బాల్యమునందే ఇతర దేశమునందు నివాసం, దుష్టబుద్ధి, బలము, ఎర్రని నేత్రాలు, ఇతర స్త్రీలందు ఆసక్తి, గౌరవము, తమ పరివారమునందు కఠిన హృదయము, సాహసముచే ధనం సంపాదించుట, తల్లియందు అయిష్టత, వంచన, చోరవృద్ధి మొదలైన లక్షణాలు కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాలను పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొందికైన అవయవాలతో కూడి పొడవైన చేతులు, మధ్యమైన దేహము, పొట్టిగా ఉండే కేశాలు కలిగి కాంతివంతమైన దేహము కలిగి ఉంటారు. వీరి కళ్ళు నీలం లేదా బూడిద రంగులో మెరుస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ లగ్నంలో పుట్టిన వారు వేగంగా కదలగలిగి ఉంటారు. ఇక వీరి యొక్క మానసిక స్థితిని గురించి పరిశీలిస్తే వృశ్చిక రాశిని సంస్కృతంలో కీటక రాశి అని అంటారు. మనం విషకీటకం అని అంటాం కదా. ఈ లగ్నంలో రెండు రకాల మానసత్వాలు కలిగిన వారిని మనం చూడవచ్చు. మొదటి వారు తమ భావ ఉద్రేకాలను అదుపులో ఉంచుకునేవారు. రెండవ రకం వారు భావ ఉద్రేకాలు తట్టుకొనలేని వారు. పూర్తిగా ఈర్ష్య ద్వేషాలతో మూర్ఖత్వం, గట్టి పట్టుదల, తమ సుఖాల కోసం ఎంతటి దారుణానికైనా వెనుకాడని వారు, తొందరపాటుతనము, మొండితనము, విమర్శన చేసే గుణం కలిగి ఉంటారు. స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. ఇతరులపై ఆధిపత్యం చేయడానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వీరికి నమ్మకం కుదిరిందా వారికి పూర్తిగా విధేయులుగా ఉంటారు. తేడా వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు, ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి ఆలోచిస్తే ఈ రాశి వారితో జాగ్రత్తగా బ్యాలెన్స్గా ప్రవర్తించాలి. అలాగని వీరు క్రూరులు కూడా కాదు. అయితే అనుకున్నంతగా సాత్వికత అనేది వీరికి ఉండదు. వీరి భావ ఉద్రేగాలు ముఖంపై కనబడవు. ఆకర్షణీయమైన రూపము, తమ మీద పూర్తి నమ్మకం కలిగి ఉంటారు. వీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. వీరు అవమానానికి గురవుతున్నామని భావిస్తే ఊహించని విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తమ విషయాలు పూర్తిగా ఎవరికి తెలియనివ్వరు. అంటే కొంచెం వృశ్చిక రాశి వారు కొంచెం రహస్యాలను అనేది దాటుతూ ఉంటారు. అంటే వీరిని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే అని చెప్పవచ్చు. ఈ లగ్నంలో పుట్టిన వారు పూర్తిగా తమ ఊహలు అనుగుణంగా నడుచుకునేవారు. కొంత రిజర్వ్గా ఉన్నట్లుగా కనిపించేవారు. పరిస్థితులకు అనుగుణంగా స్పందించే గుణం కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన మాట, విమర్శలను తట్టుకోలేని తత్వము, వీరికి ఇష్టం లేని వ్యక్తులకు వ్యతిరేకంగా గాలి వార్తలను సృష్టించడం, చెడుగా మాట్లాడడంలో ఏమాత్రం సందేహించని వారుగా ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే కాలపురుషాంగాలు వృశ్చిక రాశి జననాంగాలు, పెల్విక్ మూత్రపిండాలు చుట్టూ ఉండే ఎముకలు, మూత్రాశయము ప్రోటీన్స్ గ్రంథులలో సూచిస్తుంది. గురు కుజులు వృశ్చికంలో ఉంటే పై స్థానాలకు చెప్పబడిన దోషాలు ఏర్పడతాయి. శని మూత్రాశయంలో రాళ్లను, నాడులను సంబంధించినవి. నిద్రలో నడవడం వంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితిని పరిశీలిస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. రాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఈ లగ్నం వారికి స్పెక్యులేషన్ బాగా లాభిస్తాయి. ధనానికి లోటు ఉండదు. మంచి వాహన సుఖం, ఉద్యోగంలో కీర్తి, పదవీ లాభాలు ఉంటాయి. డబ్బులు ఎలా సంపాదించాలో వీరికి తెలిసినట్టుగా మిగతా వారికి తెలియదని చెప్పవచ్చు. ధనాన్ని చక్కగా అనుభవించడం తెలిసిన వారుగా ఉంటారు. అయితే బడాయి కోసం ఒక్కోసారి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తారు. ఇంటి ఖర్చులు అదుపులో ఉండడానికి చాలా కష్టపడాలి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే అనుకూలతలు తెలివితేటలుంటాయి, నేర్పు ఉంటుంది, శృంగార ప్రీతి ఎక్కువ ఉంటుంది, అందంగా ఉంటారు, రాజనీతి అనేది కలిగి ఉంటారు, రాయబార కుశలత అనేది ఉంటుంది, పరిష్కారాన్ని చూపగలరు, బ్యాలెన్స్గా ఉంటారు. ఇక ప్రతికూలతలు అంటే నెగిటివ్ షేడ్స్ ఏంటంటే నిరాధారం, నమ్మదగిన వారు కాకపడరు. వీరిని మాత్రం నమ్మడం కష్టమే ఈ వృశ్చిక రాశి వారిని. సెంటిమెంట్లు అనేవి లేకపోవడం అనేది చేస్తారు. ఇది పూర్తిగా వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు.